హలో అందరికీ మా ఊరి రుచులకి స్వాగతం. ముందుగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు పచ్చి కొబ్బరితో కొబ్బరుండలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కొబ్బరి చిప్పలను తురుముకుని కొబ్బరి పక్కన పెట్టుకోవాలి. తరువాత బెల్లం తీసుకుని బెల్లం కూడా తరుక్కుని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకుని దాంట్లో బెల్లం తరుగు వేసుకోవాలి. బెల్లం తరుగుతో పాటు ముందుగా తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని కూడా దాంట్లోనే వేసేయాలి. ఇలా బెల్లము కొబ్బరి ఒకే పాత్రలో వేసుకుని అది తీసుకెళ్ళి గ్యాస్ మీద పెట్టుకుని రెండూ కలిసేలాగా తిప్పుకుంటూ ఉంచాలి. బెల్లము కొబ్బరి పూర్తిగా కలిసేంత వరకు గ్యాస్ మీద పెట్టుకుని తిప్పుకుంటూనే ఉండాలి. లేకపోతే అడుగున మాడిపోతూ రెండూ కలవకుండా ఉంటాయి. అంతేకాదు గ్యాస్ కూడా సిమ్ టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి. హై ఫ్లేమ్లో అస్సలు ఉండకూడదు. హై ఫ్లేమ్లో ఉంటే కొబ్బరి త్వరగా మాడిపోతుంది, అడుగున మాడిపోతాయి. చూడండి, ఇప్పుడు బెల్లము కొబ్బరి పూర్తిగా కలిసిపోయాయి. రెండూ కరిగి ముద్దలాగా తయారయ్యింది. ఇప్పటి నుంచి అడుగు అంటకుండా కింద నుంచి పైకి తిప్పుకుంటూనే ఉండాలి, లేకపోతే అడుగున మాడిపోతుంది. చూడండి, 15 నిమిషముల తర్వాత ఎలా ఉడుకుతూ కనిపిస్తుందో. చూడండి, ఈ స్టేజ్కి వచ్చేసరికి మ్యాక్సిమం ఉడికింది అని అర్థం. ఇవి ఉండలకు వస్తున్నాయో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ కొబ్బరి ఉండలు కొలత ప్రకారం చేసుకోవాలి అంటే ఒక పెద్ద కొబ్బరికాయకి హాఫ్ కేజీ బెల్లం చొప్పున వేసుకుంటే సరిపోతుంది. ఈ కొలతల ప్రకారం చేసుకుంటే పర్ఫెక్ట్గా కొబ్బరి లడ్లు తయారు చేసుకోవచ్చు. నేను తీసుకున్నది 3 చిన్న చిప్పలు కనుక హాఫ్ కేజీ బెల్లం వేసుకున్నాను. ఒక డ్రాప్ కూడా వాటర్ వేయకుండా ఈ కొబ్బరి ఉండలు చేసుకోవచ్చు. ఇవి మ్యాక్సిమం 10 డేస్ వరకు నిల్వ ఉంచుకోవచ్చు. ఇప్పుడు ఇది ఉండలు చేసుకోవటానికి పర్ఫెక్ట్గా ఉడికినట్టు. దీంట్లో 1 స్పూన్ యాలకుల పొడి మరియు 2 స్పూన్ల నెయ్యి వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. నెయ్యి మరియు యాలకుల పొడి మొత్తం కలిసేలాగా తిప్పుకుని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ కొబ్బరి ఉండలు చుట్టుకోవాలి. ఇప్పుడు మనం చేసుకునే ఈ కొబ్బరి ఉండలతోనే కొబ్బరి పూర్ణాలు వండుకుంటారు, మరలా కోవా కజ్జికాయలు కూడా చేస్తారు. మన ఛానల్లో ఆ రెండు కూడా త్వరలోనే చూపిస్తాను పక్కా కొలతలతో. ఇప్పుడు ఇదిగో చూడండి, ఇలా ఉండల్లాగా చేసుకోవాలి.
చెయ్యి కాలుతుంది కాబట్టి పక్కన గిన్నెలో నీళ్లు పెట్టుకుని చెయ్యి తడుపుకుంటూ కొబ్బరుండలు చేసుకోవాలి. ఈ కొబ్బరుండలు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయటైనా సరే 10 రోజులు నిలవ ఉంటాయి. అంతే, హెల్దీ అండ్ టేస్టీ కొబ్బరుండలు రెడీ. Thank you for watching. Subscribe చేసుకోండి, లైక్ చేసి షేర్ కూడా చేయండి.